Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వన్ నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. డిస్టిక్ న్యూస్. కోలాహలంగా జరిగిన V one zero seven J జిల్లా ప్రథమ కేబినెట్ సమావేశం. V two zero nine J జిల్లా Vasavi Club బాలాజీ ARYA Vysya మిత్ర ARYA Vysya సంఘం ఆధ్వర్యంలో నిరుపేదకు నిత్యావసర సరుకులు పంపిణీ. V two one two A జిల్లా Vasavi Club ఆదర్శ మహిళ ఆధ్వర్యంలో మహిళలకు సన్మానం. V five zero two A జిల్లా ఆధ్వర్యంలో ప్రమాదంలో గాయపడిన వారికి ప్రత్యేక క్రీడా పోటీలు. V two double one A జిల్లా పీలేరు ప్రాంతీయ వైద్యశాలకు Vasavi Club పీలేరు చేయూత. V two zero six A జిల్లా Vasavi Club దువ్వూరు ఆధ్వర్యంలో వికేఎస్పీ చెక్కుల అందజేత. V one zero six A జిల్లా Vasavi Club కుసుమంచి ఆధ్వర్యంలో POTTI SREERAMULU జయంతి సందర్భంగా మజ్జిగ పంపిణీ. V C I news. We support Vasavi mission today drive లో V one zero seven A జిల్లా governor Jagadish.
Yes, bank account open చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఏంటో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ. హ్మ్.
మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
District news. కోలాహలంగా జరిగిన V one zero seven J జిల్లా ప్రథమ కేబినెట్ సమావేశం. V one zero seven J జిల్లా ప్రథమ కేబినెట్ సమావేశం మార్చి పదిహేడవ తేదీన కరీంనగర్లోని AVOPA బ్యాంకెట్ హాల్లో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా గార్లపాటి శ్రీనివాసులు హాజరయ్యారు. సమావేశానికి జిల్లా గవర్నర్ జంజం మాధవి అధ్యక్షత వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన, ప్రార్థన, ప్రతిజ్ఞ అనంతరం సభా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ముఖ్య అతిథి మాట్లాడుతూ జిల్లాలోని అన్ని కార్యక్రమాలు చక్కగా కొనసాగుతున్నాయంటూ ప్రశంసించారు. గవర్నర్ మాట్లాడుతూ ట్వంటీ ట్వంటీ ఫోర్ సంవత్సరానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ను వివరించారు. కేబినెట్ సెక్రటరీ జంజం మధుకర్ మాట్లాడుతూ ఇప్పటి వరకు జిల్లాలోని అన్ని క్లబ్బులకు సంబంధించి one zero one zero, one double zero six, one double zero six A ఫార్మాట్లు annual activity ఫండ్లు చెల్లించినట్లు తెలిపారు. కేబినెట్ ట్రెజరర్ కేశెట్టి వంశీకృష్ణ తన నివేదికను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఐఈసీ ఆఫీసర్లు కటకం హరీష్, అవునూరి శివలీల, సిరిపురం సత్యనారాయణ, పవిత్రం శ్రీనివాస్, కలికోట శ్రీనివాస్, కొండా చంద్రశేఖర్, క్యాబినెట్ ఆఫీసర్లు, ఆర్సీ జెడ్సీలు, క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. V two zero nine A జిల్లా Vasavi Club బాలాజీ ARYA Vysya మిత్ర ARYA Vysya సంఘం ఆధ్వర్యంలో నిరుపేదకు నిత్యావసర సరుకుల పంపిణీ. V two zero nine A జిల్లా Vasavi Club బాలాజీ వైశ్యమిత్ర క్లబ్ మరియు ARYA Vysya సంఘం ఆధ్వర్యంలో నిరుపేద ముస్లిం మహిళ పఠాన్ ఆషాబ్కి మూడు నెలలకు సరిపడా నిత్యావసర సరుకులు అందజేశారు. నంద్యాల జిల్లా ARYA Vysya సంఘం గౌరవ అధ్యక్షులు కండే శ్యామ్ సుందర్ ఇందుకు కావాల్సిన ఆర్థిక సహాయం అందించారు. క్లబ్ అధ్యక్షుడు బింగుమల్ల శ్యామ్ సుందర్ గుప్తా చేతుల మీదుగా ఈ సహాయాన్ని అందించారు. V two one two A జిల్లా Vasavi Club ఆదర్శ మహిళ ఆధ్వర్యంలో మహిళలకు సన్మానం. V two one two A జిల్లా Vasavi Club ఆదర్శ మహిళ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా దిశ పోలీస్ ఇన్స్పెక్టర్ అడ్వకేట్ ఉపాధ్యాయులు గైనకాలజిస్ట్ను ఘనంగా సన్మానించారు. V five zero two A జిల్లా ఆధ్వర్యంలో ప్రమాదంలో గాయపడిన వారికి ప్రత్యేక క్రీడా పోటీలు. V five zero two A జిల్లా ఆధ్వర్యంలో ప్రమాదంలో వెన్నెముకకు గాయాలు తగిలిన వారి కోసం ప్రత్యేకంగా క్రీడా పోటీలు నిర్వహించారు. ముఖ్యంగా వీల్ చైర్ సహాయంతో మాత్రమే కదలగలిగే వారికి ఈ పోటీల నిర్వహణ జరిగింది. Sitting volleyball, wheel chair badminton, wheel chair basketball విభాగాలు ఈ పోటీలు నిర్వహించారు. విజేతలకు ట్రోఫీలు, మెడల్స్, గిఫ్ట్లు, టీషర్ట్లు అందజేశారు. ఈ సందర్భంగా నాలుగు లక్షల యాభై వేలు విలువైన నాలుగు స్పోర్ట్స్ వీల్ చైర్ను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి గవర్నర్ రష్మి ఓలేటి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇంకా advisory committee chairman, international vice president J Sudhakar, project organiser P V L Sridevi, project chairperson R C Santosh Kumar మరియు అధ్యక్షులు శ్రీరాములు పాల్గొన్నారు. Vasavi Club వెల్లూరు, వనితా వెల్లూరు క్లబ్లు ఈ ఈ క్రీడా పోటీలకు హోస్టులుగా వ్యవహరించాయి. ఈ ప్రాజెక్టు విలువ ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. V two double one A జిల్లా పీలేరు ప్రాంతీయ వైద్యశాలకు Vasavi Club పీలేరు చేయూత. V two double one A జిల్లా పీలేరు ప్రాంతీయ వైద్యశాలకు తగిన ఆర్థిక సహాయం చేసిన Vasavi Club గ్రేటర్ పీలేరు సభ్యులకు డాక్టర్ వైద్య సిబ్బంది కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా క్లబ్ కార్యవర్గ సభ్యులను వైద్య సిబ్బంది సన్మానించారు. V two zero six A జిల్లా Vasavi Club దువ్వూరు ఆధ్వర్యంలో వీకేఎస్పీ చెక్కుల అందజేత. V two zero six A జిల్లా Vasavi Club దువ్వూరు ఆధ్వర్యంలో వీకేఎస్పీ చెక్కులను అందజేశారు. చింతలపూడి మాధవికి చెందిన నలభై నాలుగు వేల రూపాయలు, ఆరవేటి ప్రభావతికి పదహారు వేల రూపాయలు, రవ్వ రమణమ్మకు పదకొండు వేల తొమ్మిది వందల విలువైన క్లెయిమ్ చెక్కులను అధ్యక్షులు దేవతి ఉపేంద్ర చేతుల మీదుగా అందజేశారు.
ఈ కార్యక్రమంలో international programme coordinator Araveti Nagendra, zone chairperson Eepuri Satyanarayana, club కార్యదర్శి కోరపాటి మహేంద్ర, కొప్పోలు కిషోర్, ఆరవేటి సత్యం తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V one zero six A జిల్లా VASAVI CLUB కుసుమంచి ఆధ్వర్యంలో POTTI SREERAMULU జయంతి సందర్భంగా మజ్జిగ పంపిణీ. V one zero six A జిల్లా VASAVI CLUB కుసుమంచి ఆధ్వర్యంలో అమరజీవి POTTI SREERAMULU జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఇరవై లీటర్ల మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో international programme coordinator Kothuru Kishore, జిల్లా ఆఫీసర్లు అరవపల్లి సత్యనారాయణ, అరవపల్లి రామకృష్ణ, క్లబ్ అధ్యక్షులు నకిరికంటి జనార్దన్, భువనగిరి రాజేంద్ర ప్రసాద్, తాప్సి వెంకటేశ్వరరావు, క్లబ్ పూర్వ అధ్యక్షులు దేవరశెట్టి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు. V C I news, we support Vasavi mission today drive జిల్లా governor Jagadish. International president R Ravichandran ఆదేశానుసారం we support Vasavi mission today subscriber drive లో చురుగ్గా పాల్గొంటామని V one zero eight A జిల్లా గవర్నర్ బి జగదీష్ గుప్తా తెలిపారు. We support Vasavi mission today task లో వి వన్ జీరో ఎయిట్ ఏ జిల్లా మార్చ్ ఇరవై నాలుగు ఆదివారం నాడు పాల్గొంటోంది. సబ్స్క్రైబర్లను పెంచే కృషిలో భాగంగా జిల్లాలోని ఆఫీసర్ల నుంచి క్లబ్ స్థాయి వరకు అందరికీ టాస్క్ విషయం తెలిపామన్నారు. ఒకరోజు వాసవి మిషన్ టుడే లింకును జిల్లాలోని అన్ని గ్రూపులకు షేర్ చేస్తామన్నారు. అలాగే ఈ విషయంపై జిల్లాలోని క్లబ్ల మధ్య అంతర్గతంగా పోటీ పెడతామని గవర్నర్ తెలిపారు. జిల్లాలోని క్లబ్లలో ఏ క్లబ్ ఎక్కువ మంది సబ్ చేర్పిస్తే అటువంటి టాప్ మూడు క్లబ్లకు బహుమతి ఇస్తామని జగదీష్ గుప్తా చెప్పారు. ఐఈసీ ఆఫీసర్లు మిర్యాల రామేశ్వర్, ఇతర ఐఈసీ ఆఫీసర్ల సహకారంతో జిల్లాలోని అందరి వాసవియన్లు మద్దతు కోరుతామని గవర్నర్ చెప్పారు. ఈ అవకాశం కల్పించిన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran కు జగదీష్ గుప్తా కృతజ్ఞతలు తెలిపారు.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
ఇంతటితో నేటి నిత్య వార్త సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.